ఇది మా ఆనవాయితీ. ముందు వచ్చి వడ్లు అయితే ఇటు అటు అయితే చల్లుతారు ఫ్రెండ్స్. మూడో లోడ్ అయితే మళ్ళీ వచ్చాను వడ్లు అయితే పోస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome back to my YouTube channel. వీళ్ళు వచ్చేసి అయితే వ్లాగ్స్ ఏంటంటే మా వడ్లు అయితే మేము యాడికి అయితే తోలుతున్నాం. నాకు తెలిసి అయితే రెండు లోడ్లు అయితే అవుతాయి. చాలా రోజుల తర్వాత నుంచి అయితే ఇక్కడే ఉండినాయి అనమాట. అయితే వీళ్ళు పట్టుకెళ్ళి చూపేసరికి యాడికైతే తోలుకురండి అన్నారు. అయితే వీళ్ళైతే తోలుకెళ్తున్నాం. ఆ కనపడే ఎదర తాటి చెట్ల కాడ అయితే ఉన్నాయి మాయి, చూపిస్తా జూమ్ చేసి. అవి తెల్ల కనబడే అవి వడ్లు అనమాట. ఇది నారు, మళ్ళా నాటేద్దామని అయితే నారైతే పోపి పోసినాం ఫ్రెండ్స్. అయితే అయ్యే ఇప్పుడు వెళ్ళి లోడ్ చేపించి అయితే తోలాల ఆస్పాక్కి. ఇక్కడ నుంచి దగ్గర నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మనకు దారి ఎట్లేదు, చెరువు కట్ట మీద నుంచి అయితేనే వెళ్ళాలా. చెరువు కట్ట మీద వెళ్తేనే కొద్దిగా అటు పక్క అటు పక్క దారి లేదు, కొత్తగా అయితే నరికాము ఆ దారి అయితే. అది మొత్తం గుట్టలు గుట్టలు ఉంది. పొద్దునే మొదలేసినాం మేము. ఇంకా వెళ్ళేసరికి కూడా పొద్దు కూడా బయలుదేరే ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ చేద్దాం, మళ్ళీ తర్వాత వచ్చేసి ఆవులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ ఏదైనా పని ఉండే వాళ్ళు ఉంటారు అని అయితే పొద్దు పొద్దున అయితే మేము స్టార్ట్ అయితే చేసినాము. మేము ఒడ్లు అయితే అడ్డుకి తోలుదామని మన వాళ్ళు అయితే బరకలు చేస్తున్నారు. ఈ రెండు కుప్పలు వచ్చేసి అయితే యాడికి అయితే తోలాలా. మనం తోలేసరికి ఏ టైం అయిద్దో. ఫస్ట్ అయితే పెద్ద కుప్పకైతే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ లోడ్ అయితే చేసేసినాం ఫ్రెండ్స్. ఈ లోడ్ అయితే తీసుకెళ్ళి అయితే అక్కడ ఆ లోడ్ అయితే చేసి రావాలి. అక్కడ బరకలు పట్టుకెళ్తున్నాం ఇప్పుడైతే.
అసలైన వాళ్ళు వీళ్ళే ఎత్తింది. పని అయిన వాళ్ళు వీళ్ళే.
ఇది వచ్చేసి మా ఆయన ఆనవాయితీ. ఒడ్లు అయితే బండి ఎదరకొచ్చి అయితే ఇటు అటు అయితే చల్లుతారు. బండి తూర్పుకు పెట్టి లోడ్ చేపించి తూర్పుకు పెట్టి అయితే బండిని ఒడ్లు అయితే ఇటు అటు అయితే చల్లేసి అయితే బండి అయితే కదిలిస్తాం మేమైతే. ఇంటికి కానీ ఎటైనా బయటికి తోలాలంటే ఇలాగైతే చేస్తారు మా సైడు. ఎంత పెద్ద లోడ్ అయినా సరే ఇట్లా అయిపోవాలి చెరువు కట్ట మీద నుంచి. ఫస్ట్ అయితే ఫుల్ లోడ్ పోపించిన కుప్పు పోపించి అయితే ఆస్పాక్ అయితే ఇంకా స్టార్ట్ అయినా యార్డ్ కాడికి. ఇది వచ్చేసి మా ఊరు. అప్పుడే యార్డ్ కాడికి వచ్చామనుకోవద్దు, మా ఊరు నుంచి స్టార్ట్ అయినాం అనమాట. ఇప్పుడే ఇక్కడ ఈ పక్క అయితే ట్యాంకీ ఉంటుంది. ఇటు నుంచి అయితే same C C road, C C road దాటితే మళ్ళా సింగిల్ రోడ్డే ఉంటుంది కానీ మా దగ్గర డబుల్ రోడ్ అయితే కాదు. సీసీ రోడ్ తర్వాత రోడ్డు ఎక్కుతాం. రోడ్డు ఎక్కితే అక్కడ నుంచి జస్ట్ ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్ళి అక్కడ ఆస్పాక్లోనే అనమాట యార్డు. అక్కడ చూపిస్తా అది కూడా మీకైతే. ఆ యార్డు కాడ అయితే అన్లోడ్ చేసి అయితే వద్దాం. First load.
ఇది వచ్చేసి ఆస్పాక సెంటరు. ఇక్కడ నుంచి అయితే మన సైడ్ అయితే భద్రాచలం పోతాం. ఇటు మేనెల్లికి వెళ్ళి అయితే అశ్వారావుపేట జంగారెడ్డిగూడెంకి వెళ్ళి అయితే పోద్ది ఈ రూటు. ఇక్కడే అనమాట మనకి యార్డు ఎదర ఉంటుంది, దాన్ని కూడా అయితే మీకైతే చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, ఇదే అనమాట యార్డు. ఇక్కడ మనమైతే వడ్లు పోవాలా. ఎదరెళ్ళేది అయితే మా పెద్దనాన్న ఎక్కడ పోద్దామా అని అయితే చూస్తుండు. అయితే అటు అయితే పోద్దాం అంటుండు ఎదర. మేము తీసుకొచ్చిన బరకలు అయితే ట్రాక్టర్ మీద ఉన్నాయి. మా వాడిని అయితే పడేయమన్నా తీసుకెళ్ళి అయితే అక్కడైతే పరిచి అయితే రివర్స్ చేసి అయితే అన్లోడ్ చేసి మళ్ళీ మనం వెళ్ళిపోదాం. లోడ్ చేపించి తోలుకురావడానికి వడ్లు.
త్వరలో చేసేసా. కుర్రవాడు ఎత్తుందిగా కుర్రవాడికి. మళ్ళీ వెళ్దాం ఫ్రెండ్స్.
రెండో లోడ్ అయితే చేపించడానికి అయితే వచ్చాను. మా అక్క మా ఆవిడ అయితే అటు దూది తీయడానికి అయితే వెళ్ళారు. మేమైతే ఇక అర్లోడ్ చేసేది ఇక్కడికి వచ్చి మళ్ళీ లోడ్ చేయించాం. చలో రెండో లోడ్ కూడా అయిపోయింది. మళ్ళా స్టార్ట్ అయిన స్పాక్కి వెళ్ళి మళ్ళీ అర్లోడ్ చేస్తే ఈసారి అర ట్రక్ వడ్లు అయితే వెళ్తుంది మూడోసారి, అంతకని ఎక్కువ వెళ్ళవు.
వెళ్ళే ఇంకా చూద్దాం ఎంతవరకు అవుతాయో అంత.
లాస్ట్ లోడ్ ఫ్రెండ్స్, కొద్దిగా పట్టుకెళ్తున్నా ఆ ట్రక్ దాకా తీసుకెళ్ళి అక్కడ అన్లోడ్ చేసి వచ్చి అయితే మళ్ళీ ఆవులకి అయితే పోవాలా. వీడియో ఇంతటితో అయితే కంప్లీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి.